ఒకసారి ఫోన్ ఇవ్వా గేమ్ ఆడుకుంటాను అమ్మా అమ్మా నాకేమవా ఫోను నేను రేమ్స్ చూస్తాను ఉండండి రా అస్తమాన్ ఫోన్ ఫోన్ పోయి చదువుకోండి అండి తప్పు కదా అమ్మలే ధరించచ్చా అమ్మ చెప్పేది కూడా నేను మంచి కదా అమ్మ నమ్మలు ఎంతో సమానం మరి వీళ్ళు వీళ్ళు అమ్మకు సారీ చెప్పాను గల గల నవ్వే నాదారి చుట్టూ పొలమాది మీల మీల చూడవచ్చి నారి గోదారి గల గల చుట్టూ చూడవచ్చిన్నారి ఇరులోన పరికరించగానే పులకరించుతుందే నా పళ్ళు అక్షుల arnkul వాదశయటలు చూడనీ కసాలవే కళ్ళు పల్లెటూరి పల్లకిలో నన సన్నె చదులు సన్నెదులు సన్నెడులు పిడిపిలు పల్లెటూరి పల్లెకి మన మాడుకున్నా చంపాలాగున్నామా పిడి తోటన なエか

చూడారిట్టు మీద తుమ్ము చట్టు కిన్నత చిత్రూరి పల్లకి మన మాడుకుందామే చంపాలాగున్న మామిడి తోటలలో మన పాడుకుందామే కోయల పల్లెటూరి పల్లకిలో మన పాడుకున్నా మామిడి తోటలలో మన వ్యవస్థ ప్రధానంగా ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉమ్మడి కుటుంబంలో ప్రతిరోజు పండగే ప్రతిరోజు వేడుకే పిల్లల పెరుగుదలకు గొప్ప పాఠశాల ఏదైనా ఉంది అంటే అది ఉమ్మడి కుటుంబం మాత్రమే ఉమ్మడి కుటుంబంలో పెరుగుతున్న పిల్లలు ఆందోళన డిప్రెషన్ వంటరితనం లాంటి వాటితో బాధపడే అవకాశం చాలా అంటే చాలా తక్కువ కష్టం నష్టం సుఖం సంతోషం అన్ని పంచుకోవడానికి కుటుంబం ఉంటుంది ఇంటిలో ఉండే పెద్దవారి వల్ల పిల్లలకి మంచి సలహాలు లభిస్తాయి బాధల్లో ఉన్నప్పుడు ఓదార్పు కష్టాల్లో ఉన్నప్పుడు ఆభయం ఇవ్వటానికి ఎప్పుడూ వెనుక కుటుంబం కుటుంబ సభ్యులు ఉంటారు కనుమరుగవుతున్న ఉమ్మడి కుటుంబ వ్యవస్థ యొక్క గొప్పతనాన్ని గుర్తు చేయటమే మా లక్ష్యం మా ఉద్దేశ్యం